నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో పీసీసీ చీఫ్ ఎవరు అవుతారనే చర్చ ఆసక్తి ఉన్నటువంటి క్రమంలో బీసీలకు పెద్దపీట వేస్తూ మహేష్ కుమార్ గౌడ్ని కొంత గత వారం Congress పార్టీ అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్కు కొత్త పీసీసీగా బాధ్యతలు అప్పచెప్పింది. పెద్ద ఎత్తున ఇవాళ దానికి సంబంధించినటువంటి ఫెలిసిటేషన్ సెరమనీలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో కొత్త బాస్కి కొత్త సవాళ్ళు ఏ విధంగా ఉన్నాయి? వాస్తవానికి ఇవాళ అధికారంలో Congress పార్టీ ఉన్నప్పటికీ కూడా అనేక సవాళ్ళు ఇవాళ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి Congress పార్టీకి ఉంది తెలంగాణలో. మరీ ముఖ్యంగా ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినప్పటికీ కూడా తెలంగాణలో 10 ఏళ్ళు అధికారంలోకి రాలేకపోయింది Congress పార్టీ. అలాంటి పార్టీని టీపీసీ చీఫ్గా ఒడ్డున పడేసినటువంటి రేవంత్ రెడ్డి సీఎంఐ ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. 3 ఏళ్లు పూర్తయినటువంటి సందర్భంగా కొత్త బాస్కి మహేష్ కుమార్ గౌడ్కి ఆ ఛాన్స్ దక్కింది. మరి ఆ స్థానంలో వచ్చేదెవరు అనేది అత్యంత ఉత్కంఠ నెలకొంది. దీనికి తెరదించుతూ కూడా తొలి నుంచే పార్టీని నమ్ముకొని రేవంత్కు అన్ని విధాలా సహకరించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ చీఫ్ పదవి వరించిందని చెప్పాలి. అయితే ఆయన బాధ్యతల స్వీకరణతోనే తెలంగాణ Congress లో కొత్త శకం మొదలైనట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పటి వరకు పలు సామాజిక వర్గాలు టీపీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టాయి. కానీ తొలిసారిగా గౌడ్ వర్గానికి చెందినటువంటి నాయకుడు టీపీసీసీ చీఫ్ కావడం ఇక్కడ కొత్త విశేషంగా చెప్పుకోవాలి. మరి ఉమ్మడి ఏపీలో కూడా పీసీసీ అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి వారిలో వెలమ సామాజిక వర్గం ఉంది. అక్కడ జలగం వెంకట్రావు 2 సార్లు పీసీసీ చీఫ్ చేశారు. గడ్డం వెంకటస్వామి మాల సామాజిక వర్గం ఆయన చేశారు. అట్లాంటి దిగ్గజ నాయకులతో పాటు కొనిజేటి రోసయ్య వైశ్య సామాజిక వర్గం, అట్లాగే ఎంఎస్ఆర్ ఎం సత్యనారాయణరావు వెలమ సామాజిక వర్గం వంటి సీనియర్లు కూడా ఇవాళ పీసీసీ చీఫ్గా బాధ్యతలు నిర్వహించారు. ఇక రెడ్డి వర్గానికి చెందినటువంటి వారి సంఖ్య చాలా పెద్దదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే నీలం సంజీవ్ రెడ్డి నుంచి మొదలు పెడితే నేటి విభజన ఏపీలో వైఎస్ షర్మిల వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం. వైఎస్ రాజశేఖర రెడ్డి 2 సార్లు పీసీ చీఫ్ పదవి చేపట్టారు. మున్నూరు కాపు సామాజిక వర్గం చెందినటువంటి మల్లిపూడి పల్లంరాజు, అట్లాగే కేశవరావు, వి హనుమంతరావు, డి శ్రీనివాస్, బొత్స సత్యనారాయణ తదితరులందరూ కూడా లిస్టు పెద్దగా చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రభాకర్ రావు వంటి బ్రాహ్మణ నాయకుడు కూడా ఇవాళ ఏపీసీసీ అధ్యక్షుడయ్యారు. ఇక తెలంగాణ ఏర్పాటుతోనే పొన్నాల లక్ష్మయ్య మున్నూరు కాపుకు ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత రేవంత్ రెడ్డి కూడా ఇవాళ తెలంగాణ Congress పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టారు. అంటే ఈసారి తెలంగాణలో గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడికి బీసీ సామాజిక వర్గానికి అవకాశం దక్కింది. ఆ దిశగా అధిష్టానం అడుగులు వేసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress ప్రభుత్వం ఉండగా టీపీసీసీ చీఫ్ కావడం అంటే మామూలు విషయం కాదు, మామూలు మాటలతో చెప్పేది కూడా కాదు. మరి మహేష్ కుమార్ గౌడ్ పట్ల అధిష్టానం పెద్ద ఎత్తున గంపడాశలు పెట్టుకుంది. ఇప్పుడు ఆ అరుదైనటువంటి అవకాశం ఆయనకు దక్కింది. అయితే అదే ఇప్పుడు ముళ్ళ కిరీటం అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉండటంతో తెలంగాణలో Congress క్యాడర్ బాగా బలహీనపడింది. అప్పట్లో ఎమ్మెల్యేలే కాదు, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ Congress లోకి చాలామంది నేతలు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. ఇది వాస్తవానికి రాజకీయంగా సహజమే అని చెప్పుకోవాలి. అయితే 10 ఏళ్లుగా అంటిపెట్టుకున్నటువంటి కార్యకర్తలకు న్యాయం చేయడంతో పాటుగా కొత్త వారితో కూడా కొంత సమతూకం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా కొత్త బాస్కుంటుంది. ఇక మరో ముఖ్య సంగతి ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ.
అంటే 2009 తర్వాత గ్రేటర్ హైదరాబాద్లో Congress జెండా ఎగరలేదు వాస్తవానికి. అప్పుడు మేయర్గా ఎన్నికైనటువంటి నాయకురాలు పార్టీలోనే లేరు. ఇప్పుడు జిహెచ్ఎంసీలో అసలు బలమే లేదు వాస్తవానికి Congress కి. మరి బీఆర్ఎస్, బీజేపీ, మజ్లీస్ తర్వాత 4వ స్థానంలో ఉంది Congress. సో ఇక కుంభస్థలంలా భావించి వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఖచ్చితంగా అధికార పార్టీ కొట్టాలనే ఒక లక్ష్యం పెట్టుకుంది. అంతకంటే ముందు జరగబోతున్నటువంటి పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మహేష్ కుమార్ గౌడ్ ముందుంది. మరి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా కైవసం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి సారథ్యంలోని Congress ప్రభుత్వం దూకుడు టీపీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్కు అది కొంత ప్లస్ పాయింటే. అదే సమయంలో పార్టీపై పట్టు సాధించాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం కూడా ముఖ్యమే. తద్వారా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సమయానికి Congress బలంగా ఉండే వీలుంటుంది. మొత్తం మీద చెప్పాలంటే అన్నప్రాసన నాడే ఆవకాయ అన్న సామెతకు తగ్గట్లుగానే ఇవాళ టీపీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్కి తొలి ఏడాదిలోనే అనేక సవాళ్లు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అందిపుచ్చుకున్నటువంటి అవకాశాలంతా కూడా అందిపుచ్చుకుంటుంది. ప్రతి ఒక్క అవకాశంలో కూడా Congress పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వ్యతిరేకంగా పోర్ట్రే చేస్తుంది. ఆఖరికి రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి మొదలుకుంటే రైతు రుణమాఫీ కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇట్లా Congress పార్టీ 6 గ్యారంటీలను కూడా పెద్ద ఎత్తున ఇవాళ లక్ష్యం చేసుకుంది. మరోవైపు హైడ్రా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వం ముందు ఒక పెను సవాల్గా ఉంది. మూసీ రివర్ ఫ్రంట్ కూడా బ్యూటిఫికేషన్ కూడా ఒక మంచి ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం అయినప్పటికీ అక్కడ 12,000 నివాస గృహాలను తరలించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. కొంత ప్లాన్డ్గా చేయకపోతే ఖచ్చితంగా బుమరంగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే హైడ్రా స్పష్టంగా క్లారిటీ ఇస్తోంది, నివాస గృహాల వైపు రామని చెప్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా కూలగొట్టాల్సిందే అంటున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో Congress కి కొంత లాభం ఎంతుందో నష్టం కూడా అంతే ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒక సవాల్గా మిగులుతున్నాయి, స్థానిక ఎన్నికలు ఒక సవాల్గా మిగులుతున్నాయి. వీటన్నింటినీ కొంత కోఆర్డినేట్ చేసుకొని కొంచెం ముందుకు రాజకీయంగా సాగకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో నట్టేట మునగాల్సినటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అంటే ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి బాధ్యత కూడా మహేష్ కుమార్ గౌడ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఇవాళ మహేష్ కుమార్ గౌడ్కి కొత్త పీసీసీ బాస్ ముళ్ళ కిరీటం అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు కూడా కొత్త పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టేటువంటి మహేష్ కుమార్ గౌడ్కి సవాళ్ళు అధిగమించగలరా? అధిగమిస్తే ఏ విధంగా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూమ్ తెలియజేయండి. For more videos please watch hashtag.